ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నేను ఎక్కువగా ఏమైనా loss అయింది ఉంది అంటే అది నా హెయిరే. చాలా అంటే చాలా ఎక్కువగా లాస్ అయిపోయాను. Year ending last four months మాత్రం చాలా అంటే చాలా దారుణంగా హెయిర్ ఫాల్ అయిపోయింది. ఎందుకో తెలియదు, బట్ హెయిర్ ఫాల్ మాత్రం చాలా ఎక్కువగా అయిపోయింది. సో అందుకే ఇంకా డిసైడ్ అయిపోయాను, ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో అయినా సరే మంచిగా haircare చేసుకుందాం అనేసి. యాక్చువల్గా నా హెయిర్ లాంగ్ ఏం కాదు, షార్టే అనమాట. బట్ కొంచెం థిక్గా ఉండేది. ఈ హెయిర్ ఫాల్ వల్ల అది కూడా పోయిందనమాట. నాకు పర్సనల్లీ లాంగ్ హెయిర్ అస్సలు నచ్చదు. నాకు షార్ట్ హెయిర్ అంటేనే చాలా ఇష్టం. సో ఎప్పటికప్పుడు నేను అలా పెరిగినా సరే కట్ చేస్తూ ఉంటాను. వెదర్ చేంజ్ వల్లనో వాటర్ చేంజ్ వల్లనో తెలియదు కానీ నాకైతే హెయిర్ ఫాల్ అయితే బాగా అయింది. ఫస్ట్లో మాకు సాల్ట్ వాటర్ వచ్చాయన్నమాట. సో ఇంకా సాల్ట్ వాటర్ మానేసి ఇప్పుడు మాకు మంచి వాటర్ వస్తున్నాయి. సో ఇంకా ఆ వాటర్ చేంజ్ అవ్వటం వల్ల నాకు హెయిర్ ఫాల్ అయిందని అనిపిస్తుంది. ఇంకో పక్కన వింటర్ సీజన్ వచ్చేసింది, చాలా డ్రై అయిపోతుంది హెయిర్ అయితే, డాండ్రఫ్ కూడా లైట్గా ఉంది. మెయిన్లీ మనం హెయిర్కి ఎప్పుడు ఆయిల్ అప్లై చేసినా సరే అస్సలు కోమ్ చేసుకోకూడదు, మంచిగా మసాజ్ చేసుకోవాలి. బ్లడ్ సర్క్యులేట్ చాలా బాగా అవుతుంది. ఈ చిన్న చిన్న టిప్స్ వల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుందని నాకు తెలుసు, బట్ రెగ్యులర్గా ఫాలో అవటానికి బద్ధకం.